బుర్మాందిని గ్రామం. నిజంగా ఈ యొక్క గ్రామానికి రావడం చాలా అదృష్టం అన్న, చాలా సంతోషం. ఇలాంటి కుగ్రామానికి కూడా మీరు రావడం, మీరు వస్తారని కూడా మేము ఎప్పుడు అనుకోలేదు. నిజంగా 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేసినారు, కానీ నిజంగా మీలాంటి ముఖ్యమంత్రి ఎవరు పనిచేయలేదన్న మీలాగా. నిజంగా స్కూళ్ళ రూపురేఖలు మారిపోయినాయి నాడు నేడు ద్వారా, హాస్పిటల్ రూపురేఖలు మారిపోయినాయి నాడు నేడు ద్వారా. నిజంగా విద్యార్థులకు అంత అలాంటి సేవ చేయాల్సిన అవసరం లేదు వాస్తవానికి, ఎందుకంటే వాళ్ళకి ఓట్లు ఉండవు కనుక. కానీ వాళ్ళకి ఓట్లు లేకపోయినా కూడా మీరు వాళ్ళకి మంచి విద్యను అందించగలిగితే వాళ్ళు మంచి భవిష్యత్తును పొందుతారు. అదే ఒక గొప్ప ఆస్తి వాళ్ళు సంపాదించుకోగలుగుతారని మీరు చెప్పినారన్న, అది చాలా సంతోషం. నాడు నేడు ద్వారా ఎంత గొప్ప పురోభివృద్ధి చెందుతూ ఉంది విద్య అనేటువంటిది. మొన్న తెలంగాణ వాళ్ళు కూడా ప్రయత్నం చేసినారు, నాడు నేడును చేయాలా, విద్యను స్కూళ్ళను కట్టియాలా బాగా నాడు నేడు క్రింద అని చెప్పి. కానీ వాళ్ళు ప్రయత్నం చేసి ఆగిపోయినారు, చేయలేకపోయినారు. కానీ మీరు చేస్తా వచ్చినారన్న, నిజంగా చాలా సంతోషం. అంత మాత్రమే కాదు, కానీ ప్రతి పేదవాడు కూడా చక్కగా చదివించుకోగలుగుతున్నాడు. అమ్మఒడి ద్వారా రైతు భరోసా వస్తూ ఉంది, విద్యా దీవెన వస్తూ ఉంది, విద్యా పథకం వస్తూ ఉంది, పుస్తకాలు వస్తూ ఉన్నాయి, బ్యాగులు వస్తూ ఉన్నాయి, బట్టలు వస్తూ ఉన్నాయి, అన్నీ కూడా ఉచితంగా వస్తూ ఉన్నాయన్న. నిజంగా ఎవరు కూడా ఏ ప్రభుత్వంలో ఇంత లబ్ధి ప్రతి సామాన్యునికి చేరలేదు. మీ ప్రభుత్వంలో మాత్రమే, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే చేరిందన్న, అందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ ఉంటా ఉంటారు ప్రతి చోట కూడా. మన రాష్ట్రంలో ఖచ్చితంగా బీజేపీ ఎమ్మెల్యే లేనే లేడు, కాంగ్రెస్ ఎమ్మెల్యే లేనే లేడు. అందుకు కారణం మీరు, మీ జైత్రయాత్ర కొనసాగుతూనే ఉంది. కేవలం వైసీపీ వాళ్ళు మాత్రమే ఉంటా ఉన్నారు. నిజంగా శత్రువుని సైతం ప్రేమించగలుగుతా ఉన్నారు సార్ మీరు. మనకు ఓటేసినా వేయకపోయినా పర్వాలేదు, వాళ్ళకు లబ్ధి చేకూరాలా, వాళ్ళకు అర్హత ఉంటే చాలు, వాళ్ళకు పథకం చేరాలా అనే వాలంటీర్ సిస్టమ్ పెట్టి నిజంగా ప్రతి ఒక్క పేపర్ కూడా, ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా వాళ్ళ ద్వారా పెట్టించగలిగి ప్రతి లబ్ధి చేకూరుతా ఉంది. అతనే కాక మా యొక్క ఎమ్మెల్యే గారు కూడా శత్రువుని సైతం ప్రేమిస్తా ఉన్నారన్న. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను అన్న. ఈ పక్క రోడ్ అన్న, ఇది కొత్తపల్లె గ్రామానికి వెళ్తుంది.
కూర్చోండి అన్న, కూర్చోండి అన్న, ప్లీజ్ కూర్చోండి
మాజీ మంత్రి గ్రామానికి వెళ్ళే రోడ్డు. ఆమె కూడా తను మంత్రిగా పనిచేసినప్పుడు రోడ్డు వేయించుకోలేదు, కానీ మా అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇప్పుడు రోడ్డు వేయించారన్న. నిజంగా శత్రువును సహితం ప్రేమించేటువంటి గుణం. నిజంగా ఇంకా చాలా మంది మాట్లాడాలి కాబట్టి నేను అవకాశం వేరే వాళ్ళకి ఇస్తున్నాను. Thank you అన్న.
అన్న అన్న.